మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. యా, ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, మన ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళందరూ లోకాన్ని జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ఇక్కడ బేసిక్గా ఇక్కడ ఏం ఎక్స్ప్లెనేషన్ జరుగుతుందంటే, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. ఎందుకంటే దేవుని మూలంగా పుట్టిన వారు ఎవరు? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఇచ్చారో వాళ్ళందరినీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడని యోహాను రాసిన మొదటి ప మొదటి సువార్తలో సువార్తలో మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు. ఎలా ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఆది యందు వాక్యమైనను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగి ఉన్నాం, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అని చెప్పుకుంటూ వచ్చి ఆయన ఆ వాక్యము జీ అంటే శరీరధారి అయి మన మధ్య వచ్చి నివసించుచుండెను అని చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచిరో, ఏ వాక్యం అయితే ఆది యందు ఉందో, సమస్తాన్ని చేసిందో, ఆ వాక్యం మన మధ్యకి శరీరధారి అయి భూమి మీదకి వచ్చి మనలో నివసిస్తుందో, ఆయన యందు విశ్వసించిన వారు దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చానని చెప్తున్నారు. ఆ అధికారాన్ని ఆ అధికారం ఆ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం విశ్వాసం వలన వచ్చింది. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షించటం. నిరీక్షించడం అంటే ఏంటి? నిరీక్షణ అంటే అదృశ్యమైనవి జరగబోచున్నవి, అదృశ్యమైనవి ఉన్నవని రుజువును అండ్ రాబో జరుగుతున్నాయని విశ్వాసంనై ఉన్నది అని మనం చూస్తాం. బేసిక్గా హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంటుంది. సో ఆ పర ఆ ప్రకారంగా చూస్తే ఈ లోకంను జయించిన విజయము మన విశ్వాసమే. ఎవరికైతే విశ్వాసం ఉండదో ఈ జీవితం మీద విరక్తి పుడుతుంది. ఈ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వాళ్ళని కలిచివేస్తాయి. సో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అంటే బేసిక్గా మనం అది చూసాం ఇందాక. లూ ఎక్కడ చూసాం? హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఎవరైతే దేవుని వద్దకు వస్తాడో ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన దగ్గరకు వచ్చిన వాడికి ఆయన ప్రతిఫలం ఇస్తాడని నమ్మినవాడు.